జువ్వి చెట్టు మీది ఓ గువ్వలారా, ఓ గువ్వలారా, నవ్వుల నా బావ, నవ్వుల నా బావ, జాడా తెలిసినదా, జాడా తెలిసినదా, నవ్వుల నా బావ.
జువ్వి చెట్టు మీది ఓ గువ్వలారా, ఓ గువ్వలారా, నవ్వుల నా బావ, నవ్వుల నా బావ, జాడ తెలిసినదా, జాడ తెలిసినదా, నవ్వుల నా బావ.
అంబాలి సల్లారయ్యాలయిపాయే యాలయిపాయే, యాడా ఉన్నడు బావ, యాడా ఉన్నడు బావ, కానారాడాయే, కానారాడాయే, యాడా ఉన్నడు బావ. జువ్వి చెట్టు మీది
ఓ గువ్వలారా, ఓ గువ్వలారా, నవ్వుల నా బావ, నవ్వుల నా బావ, జాడ తెలిసేనా, జాడ తెలిసేనా, నవ్వుల నా బావ.
జోడెడ్ల మోటమ్మ నీలాడే పైరో, మోటా గొట్టే బావ, మోటా గొట్టే బావ, మాట విన్నారా, మోటా గొట్టే బావ.
జువ్వి చెట్టు మీది ఓ గువ్వలారా, ఓ గువ్వలారా, నవ్వుల నా బావ, నవ్వుల నా బావ, జాడ తెలిసేనా, జాడ తెలిసేనా, నవ్వుల నా బావ.
మొరటోడుగా దాయే మాట రాదాయే, మాట రాదాయే, మాట రాని బావ, మాట రాని బావ, మరిసేడ ఉండో మాట రాని బావ.
జువ్వి చెట్టు మీది ఓ గువ్వలారా, ఓ గువ్వలారా, నవ్వుల నా బావ, నవ్వుల నా బావ, జాడ తెలిసేనా, జాడ తెలిసేనా, నవ్వుల ఓ బావ. సరే మరి మస్తు మస్తు పాటలు పాడుతున్నావు అక్క, జోరు జోరు పాటలు పాడుతున్నావు. మరి ఇక మేము వెళ్ళిపోతాం. మరి పోవాలరా? పొమ్మంటావా వద్దంటావా?
ఉండర్రక్క,
ఉండాలనా? ఎట్లనా పోవాలా. కానీ వలయం టీవీ చూస్తున్నావా మరి?
చూస్తున్నా అక్క,
వలయం టీవీ చూడు, ఆ వలయం టీవీలో వచ్చే ప్రోగ్రామ్స్ మొత్తం చూడు, మంచి మంచి పాటలు నేర్చుకో, ఇంకా చాలా అద్భుతంగా పాడి మంచి సింగర్గా పేరు పొందాలని కోరుకుంటున్నా.
తప్పకుండా అక్క.
నమస్తే.
నమస్తే.
నమస్కారం అండి, నేను మీ సింగర్ శిరీషాని. Please do subscribe Valayam T V YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
Like, share and tell all your friends to subscribe and enjoy their amazing videos and information. Thank you.